విశాఖపట్నం జిల్లా,దువ్వాడ ఎకనామిక్ జోన్లోని సినర్జీస్ కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు తమ బకాయిలను చెల్లించాలి అంటూ చేస్తున్న ఆందోళనకు స్టీల్ ప్లాంట్ ఇంటక్ మద్దతు తెలిపింది. ఈ మేరకు ఇంటక్ జాతీయ కార్యదర్శి మంత్రి రాజశేఖర్ అక్కడికి వెళ్లి నిరసన చేస్తున్న కార్మికులతో కలిసి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 6 నెలలుగా జీతాలు చెల్లించకపోవడం బాధాకరమని అన్నారు. 20 ఏళ్లుగా పనిచేస్తున్న కార్మికుల పట్ల యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది అని మండిపడ్డారు. అర్ధాకలితో కార్మికులు రోడ్డెక్కారని, స్పందించాల్సిన కార్మిక శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు ఏమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. సినర్జీస్ కార్మికుల ఉద్యమానికి ఇంటక్ అండగా ఉంటుంది అని అన్నారు. అవసరమైతే ఢిల్లీ స్థాయిలో దీనిపై పోరాటం సాగిస్తామని తెలిపారు. ప్రజల నుండి ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు కార్మికుల కష్టాలను తెలుసుకుని న్యాయం జరిగేటట్టు చూడాలి అని కోరారు. యాజమాన్యం మొండి వైఖరిని విడనాడి ఇప్పటికైనా జీతాలు చెల్లించాలి అని, లేకుంటే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
మా తాలూకు సమ్మె వేజెస్ పెంచాలనో ఇంకోటి ఇంకోటి కాదండి. మేము కష్టపడిన జీతాన్ని ప్రతిఫలంగా ప్రతి నెల వచ్చే జీతం అడుగుతున్నాం. తద్వారా పిఎఫ్ తాలూకా బకాయిలు అడుగుతున్నాం, బోనస్లు అడుగుతున్నాం. అంతేగాని అంతకంటే మించి మేము మా కోరికలు అయితే లేవు. ఈ రోజు ఈ కంపెనీ నేను నమ్ముకొని ఉన్న 25 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా రోడ్డును పడ్డారండి. వాళ్ళ తాలూకా పిల్లలు భవిష్యత్తు ఆగమ గోచరంగా ఉంది. ఇంకా భార్యల తాలూకా పుస్తులు అమ్ముకొని ఫైనల్ గా ఇంకా ఒకటి అమ్ముకున్నాం. తర్వాత పిఎఫ్ఓ కూడా ఖాళీ చేస్తాం, ఎందుకంటే వీళ్ళ జీతాలు ఇవ్వకపోవడం వల్ల. సో మా మేనేజ్మెంట్ ఇప్పటికైనా తన మొండి వైఖరి విడనాడి మా యొక్క కార్మికులకు అన్యాయం చేయకుండా తక్షణమే జీతాలు చెల్లించి మేమైతే విధులకు వెళ్ళడానికి రెడీగా ఉన్నామండి. వాళ్ళు మా జీతాలు మా బకాయిలు ఇచ్చినట్టయితే మా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఈ రోజున రోడ్డును పడకుండా ఎప్పటిలాగే కాళ్ళు ఎగరేసుకుని ఈ సినర్జీస్లో పనిచేస్తాం అనే భరోసా కూడా మేనేజ్మెంట్కి త్వరగా కలిగి మేము తెలియజేస్తున్నామండి.
కార్మికులు సుమారు 45 రోజుల నుంచి 50 రోజుల పైగా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. వారికి చేస్తున్నటువంటి పోరాటానికి, వారు చేస్తున్న నిరసన కార్యక్రమం సంఘీభావం తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. ప్రధానంగా సినర్జీస్ కంపెనీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన కంపెనీ. ఈ కంపెనీ తాలూకా ప్రతిష్ట కోసం, ప్రగతి కోసం, దాని అభివృద్ధి కోసం కార్మికులు.